Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ఇంటికే వస్తున్న పెన్షన్లు ఆపిందెవరు? ఖాతాల్లో పథకాల డబ్బు పడకుండా అడ్డుకున్నదెవరు? అధికార పక్షం ఆరోపిస్తున్నట్లుగా ఇది కూటమి నేతల పనేనా? ఐదేళ్లుగా కొనసాగుతున్న పథకాల్ని ఇప్పుడెందుకు అడ్డుకోవాల్సి వచ్చింది? పేదలకు సుపరిపాలన అందకూడదనా? పథకాలు అమలైతే ఓట్లు పడవనా? వైసీపీ నేతలు చేస్తున్న ఈ ఆరోపణలపై కూటమి రియాక్షన్ ఏంటి?
చేయూత, ఈబీసీ నేస్తం ఇన్పుట్ సబ్సిడీకి బ్రేకులు, డీబీటీ చివరి దశ చెల్లింపులకు మోకాలడ్డు, కోడ్ అడ్డు రాకున్నా అడ్డుకుంటోన్న కూటమి, ఈసీపై కూటమి ఒత్తిడే ఇందుకు కారణమా? ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ కష్టాలకు కారణమెవరు? నేరుగా ఇంటికే వచ్చి పెన్షన్లిచ్చే వ్యవస్థను అడ్డుకున్నదెవరు? ఈ ప్రశ్నలకు సమాధానంగా కనిపించిన వాళ్లే ఇప్పుడు డీబీటీ ద్వారా పేదలు, రైతుల బ్యాంకు ఖాతాల్లోకి రావాల్సిన డబ్బులను కూడా అడ్డుకుంటున్నారు. వైసీపీ అందిస్తోన్న సుపరిపాలన ప్రజలకు అందకూడదని ఎన్నికల కమిషన్, కోర్టులకు పిటిషన్లు పెట్టి చంద్రబాబు అడ్డుకున్నారంటూ విమర్శించారు విజయసాయిరెడ్డి. లబ్ధిదారులకు నగదు ఆలస్యం కావడం చంద్రబాబు కుట్రలో భాగమే అన్నారు.
ఈ వ్యవస్థల్ని ధ్వంసం చేసేటటువంటి ఉద్దేశంతో ఈ వ్యవస్థల్ని నాశనం చేయాలనని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి సుపరిపాలనని ప్రజలకు అందకూడదు, ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాలు ఎవరైతే దీన్ని గురించి లబ్ధి పొందుతున్నారో వాళ్ళందరికీ అందకుండా చేయాలన్నటువంటి ముఖ్యంగా ఒక అల్టీరియర్ మోటివ్తో ఆయన అటు ఎలక్షన్ కమిషన్ కానీ ఇటు కోర్టులను కానీ ఇటువంటి రకరకాలైనటువంటి పిటిషన్స్ పెట్టి అడ్డుకోవడం జరుగుతుంది. దీనికి పూర్తి బాధ్యత తెలుగుదేశం పార్టీదే, చంద్రబాబు నాయుడుదే. ఈరోజు పెన్షన్లు లేట్ అయ్యాయన్నా డీబీటీ స్కీమ్లో ఈ యొక్క బెనిఫిట్స్ అన్నీ కూడా అందట్లేదనన్నా కూడా దానికి పూర్తి బాధ్యత చంద్రబాబు నాయుడుదే అన్నటువంటి విషయంలో ఎటువంటి సందేహం లేదు. అందరూ కూడా మే 13వ తారీఖు కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ యొక్క కుట్ర కుతంత్రాలతో కూడినటువంటి ప్రతిపక్ష నాయకుడికి బుద్ధి చెప్పాలి అన్నటువంటి దృక్పథంతో వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు మే 13 కోసం.
జగన్ బటన్ నొక్కకుండానే నేరుగా అక్క చెల్లెమ్మలు, రైతుల ఖాతాల్లో డబ్బులు. ఇది 59 నెలలుగా జగన్ సర్కార్ అందించిన పథకాల తీరు. 130 సార్లు బటన్ నొక్కిన జగన్ ఇప్పటి వరకు 2,70,000 కోట్ల రూపాయలు పేదలు, రైతుల బ్యాంకు ఖాతాల్లోకి వెళ్లేలా చేశారు. ఈ ఐదేళ్లలో ఎక్కడా ఎలాంటి అవాంతరాలు లేకుండానే లబ్ధిదారులకు డీబీటీ చెల్లింపులు జరిగిపోయాయి. కానీ చివరి దశ కింద పేదల ఖాతాల్లో పడాల్సిన డబ్బులు ఇంకా ఉన్నాయి. ఎన్నికల కోడ్ అమల్లోకి రాకముందే ఫిబ్రవరిలో వైఎస్ఆర్ చేయూత, ఈబీసీ నేస్తం, చేదోడు పథకాలకు సంబంధించి సీఎం జగన్ బటన్ నొక్కారు. నిజానికి ఇవి ఎన్నికల కోడ్కు అడ్డురానివే. అయినా సరే కూటమి అడ్డంకులు సృష్టిస్తోందని విమర్శిస్తోంది అధికార పక్షం. పేదలకు పథకాలు అందకుండా పరోక్షంగా ఫిర్యాదులు చేస్తూ ఇన్పుట్ సబ్సిడీ, వైఎస్ఆర్ చేయూత, ఈబీసీ నేస్తం చెల్లింపులను కూటమి అడ్డుకుంటోందని ఆరోపిస్తోంది అధికార పార్టీ. ఆల్రెడీ అమలవుతోన్న పథకాలు కొనసాగించడానికి టీడీపీకున్న అభ్యంతరాలేంటని కూడా ప్రశ్నిస్తోంది.
ప్రజలు ఎంత కష్టపడుతున్నారు, ప్రజల కష్టాలు తీర్చడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత గొప్ప ఆలోచన చేశాడో ఆ ఆలోచన వల్ల జరిగింది అనేటువంటిది. మరి నీ పివి రమేష్ ఎవరు? మీ పివి రమేష్ ఎవరు? ఆయన ఏం చెప్పాడు? డీబీటీ ద్వారా పెన్షన్లు పంచాలన్నాడు. అదే కదా ఎలక్షన్ కమిషన్ మీరు ఇచ్చినటువంటి సూచన. ఎలక్షన్ కమిషన్ డైరెక్షన్ ఇచ్చింది, ఆ విధంగా పంచుతుంటే ఇవాళ వృద్ధులు పడుతున్న కష్టాలకు కారణం తెలుగుదేశం జనసేన, ఈ మరణాలకు కారణం తెలుగుదేశం జనసేన. చక్కగా సాగుతున్న వ్యవస్థ మీద దుష్ప్రచారం చేసి అడ్డుకోవాలని ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేసింది తెలుగుదేశం జనసేన.
అక్క చెల్లెమ్మలు రైతుల ఖాతాల్లో డీబీటీ ద్వారా డబ్బులివ్వడానికి ప్రభుత్వం రెడీగా ఉంది. కానీ ఎలక్షన్ కమిషన్ నుంచే ఇంకా అనుమతి రాలేదు. డీబీటీకి ఎలక్షన్ కోడ్ అడ్డు రాదంటూ ఇప్పటికే ఈసీకి లేఖ రాసింది ప్రభుత్వం. పైగా డీబీటీ ద్వారా ఇస్తోన్న పథకాల డబ్బులు కొత్తవి కావు, గత 5 ఏళ్లుగా అమలవుతున్నవే. గత ఆర్థిక సంవత్సరం బడ్జెట్లోనే నిధులు కేటాయించి ఈ ఏడాది మార్చిలో ఎన్నికల కోడ్ రాకముందే డీబీటీ పథకాలకు బటన్ నొక్కి నిధులు విడుదల చేశారు. అందుకే ఎలాగైతే పెన్షన్ అందిస్తున్నామో అదే తరహాలోనే డీబీటీ చెల్లింపులకు అనుమతివ్వాలని ప్రభుత్వం కోరింది. అయితే వీటికి అనుమతివ్వకుండా కూటమి నేతలే అబద్ధపు ప్రచారాలతో ఈసీపై ఒత్తిడి చేస్తున్నారని వైసీపీ విమర్శిస్తోంది. పెన్షన్లు అడ్డుకున్నట్టే మిగతా పథకాలను కూడా పేదలకు అందకుండా చేయాలని చంద్రబాబు కుట్ర రాజకీయాలు చేస్తున్నారన్నారు వెల్లంపల్లి శ్రీనివాస్.
ఏదైతే చంద్రబాబు నాయుడు వ్యవస్థలను అడ్డం పెట్టుకొని గతంలో అవ్వాతాతలకి, దివ్యాంగులకి నేరుగా ఇంటికి పెన్షన్ ఇస్తున్న వాలంటీర్లను ఆపేసుకొని వాళ్ళందరినీ ఎలా ఇబ్బంది పెట్టాడు, ఈ పథకాల ద్వారా పేదవారు ఎక్కడ వీళ్ళందరికీ మంచిగా ఉంటుందో అని చెప్పని ఉద్దేశంతో ఈ పథకాలన్నింటినీ కూడా ఆపడానికి చంద్రబాబు నాయుడు అక్కడున్న భారతీయ జనతా పార్టీ అంటే కేంద్రంలో ఉన్న అధికార పార్టీతో ఒత్తిడి చేసి వీటన్నిటిని ఆపే విధంగా చేసి చేయూత కానీ, ఈబీసీ నేస్తం కానీ, ఆసరా కానీ ప్రజలకి అందనీయకుండా చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. తప్పకుండా ఎన్నికల్లో తగిన మూల్యం కూడా ప్రజలకు చెల్లిస్తారు అతనికి.
1వ తేదీ రాగానే అవ్వాతాతల చేతికి వెళ్లే పెన్షన్లు అడ్డుకున్న తరహాలోనే డీబీటీ ద్వారా జరగాల్సిన పథకాల డబ్బులను కూడా కూటమి అడ్డుకుంటోందని విమర్శలు గుప్పిస్తోంది. పేదలకు కష్టం రాకూడదని సీఎం జగన్ ఆలోచిస్తోంటే పేదలను ఎలాగైనా ఇబ్బంది పెట్టాలని కూటమి చూస్తోందని విమర్శిస్తోంది అధికార పార్టీ. ఎన్నికల కమిషన్కి కంప్లైంట్ ఇవ్వడం ద్వారా లబ్ధిదారులపై కక్ష తీర్చుకుంటున్నారని కూడా ఆరోపిస్తోంది. రెగ్యులర్గా కొనసాగే పథకాలను అడ్డుకునే అవసరం ఎలక్షన్ కమిషన్కు ఉండదన్నారు అవంతి శ్రీనివాస్. కానీ టీడీపీనే ఎన్నికల కమిషన్పై ఒత్తిడి చేసి ప్రజలకు సంక్షేమ పథకాలు అందకుండా చేస్తోందన్నారు.
మరి రీసెంట్గా ఈ టీడీపీకి సంబంధించిన కొంతమంది ఈ ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఈ సంక్షేమ పథకాలని డీబీటీ ద్వారా ఇవ్వకూడదు అని ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేయడం, వాళ్ళు ఎలక్షన్ కమిషన్ కూడా ఆదేశాలు ఇవ్వడం మరి ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకనంటే ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారు. ప్రజలకి ఎవరు మేలు చేయాలని చూస్తున్నారు, కులం చూడకుండా, మతం చూడకుండా, పార్టీ చూడకుండా. ఎందుకంటే దీంట్లో అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు. జగన్ గారు సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చే దాంట్లో ఆయన ఎక్కడ పార్టీ చూడట్లేదు, తన మనాన్ని చూడట్లేదు. ఆయన అర్హత ఉన్నటువంటి 10 పేదవాడి రాష్ట్రంలో బాగుండాలని ఆలోచన చేస్తున్నాడు. దానికి ఎలక్షన్ సంబంధం లేదు, రెగ్యులర్గా జరిగే ప్రాసెస్.
డ్వాక్రా చెల్లింపులు ఆగిపోవడంతో పొదుపు సంఘాల మహిళలు ఇబ్బంది పడుతున్నారు. విద్యా దీవెన పథకం చివరి దశ అడ్డుకోవడం ద్వారా విద్యార్థులు నిధులు జమ కాక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాస్తవానికి ఎప్పటినుంచో అమలవుతోన్న పథకాలకు బడ్జెట్లో నిధులు కేటాయించినా వాటికి కోడ్ అడ్డు రాదు. కొత్త పథకాలను ఎంపిక చేస్తేనే ఎన్నికల కోడ్ ఉల్లంఘించినట్లు అవుతుంది. కానీ కూటమి నేతలు మాత్రం పాత లబ్ధిదారులకు కూడా నిధులు జమ కాకుండా అడ్డుకుంటోందంటోంది YCP.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.